మా ఎన్డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు, మా డైరెక్టర్ ఇద్దరు మా బోధన్ కాన్స్టిట్యూషన్స్ ఉన్నారు కాబట్టి మా జానకంపేట మీద దయతోని ఖచ్చితంగా ఎమ్మెల్యే సాబ్తో మాట్లాడి, ఎమ్మెల్యే సాబ్కు చాలా దగ్గర ఉంటారు వీళ్ళందరూ కూడా. కనీసం వాళ్ళతో, మా సార్తో మాట్లాడి మాకు సిడిపి నిధుల నుండి ఇప్పటి వరకు కూడా ఏ ఎమ్మెల్యే కూడా మాకు ఇయ్యలేదు సార్. దయచేసి గ్రామానికి చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. ఒక్క ప్రభుత్వంలో కూడా మాకు ఒక రూపాయి రాలేదు సొసైటీ. చాలా
పెరిగితే మళ్ళీ ప్రాబ్లం కాబట్టి గ్రామ పెద్దలు చాలా ముఖ్యులు, అనుభవస్తులు. మీరందరూ మరి ఈ గ్రామాన్ని అనేక రంగాల్లో అభివృద్ధిలో ప్రదాతలు కాబట్టి మీ అందరికీ, అదే మాదిరిగా సంఘ సభ్యులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, అదే మాదిరిగా పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు నరేందర్ అన్న గత వారం 10 రోజుల నుంచి పట్టుబడతా ఉన్నాడు. మా సొసైటీకి ఇంతకుముందు కూడా గతంలో కూడా మరి పిలవడం జరిగింది. ఈరోజు మన పెద్ద డైరెక్టర్ కూడా కంపల్సరీ రావాలని చెప్పేసి మరి తను కోరడంతో, మంచి వ్యక్తి, మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, అందరితో కలుపుకోలుకుంటాడు. తనకు అంటే మా ఆయాంలో ఏదో ఒకటి మేము సాధించినాం, చేసినాం, ఎవరికైనా ఉండాలి అది. అది ఉంటేనే ఆ మనిషికి కానీ ఆ ఏరియాకి కానీ ఒక అందం వస్తుంది, ఒక పేరు వస్తుంది, ఒక పరువు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి సొసైటీకి కానీ, ఆ గ్రామానికి కానీ, ఆ మండలం కానీ, చేసినటువంటి వ్యక్తులకు కానీ. మరి అటువంటి లక్షణాలు ఉన్నటువంటి నరేందర్ అన్నకు నేను ఇక్కడ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన దానికి ప్రత్యేకంగా మరి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నరేందర్ అన్న అనేక సమస్యలు చెప్పి నేను విన్నా. ఒక సమస్య బ్యాంకు ఏర్పాటు చేసే విషయంలో నేను రమేష్ అన్నతోని, అంతకుముందు ఉన్నటువంటి భాస్కర్ రెడ్డితోని గత 4 సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాం. మన దురదృష్టం ఏంటంటే గత పాలక వర్గ సమావేశంలో అప్పుడు ఉన్నటువంటి పాలక వర్గంలో ఏదైతే 21 బ్రాంచ్లు ఎస్టాబ్లిష్ చేసిండ్రో ఆ 21 బ్యాంకులకెళ్ళి 18 బ్యాంకులు లాస్ వల్ల నడుస్తున్నాయి. ఆ 18 బ్రాంచులు షిఫ్ట్ చేసేసి ఎక్కడైతే మరి బెనిఫిట్స్ రాగలుగుతాయో, ఎక్కడైతే మండల హెడ్ క్వార్టర్స్కి అవకాశం ఉన్నాయో, ఎక్కడైతే పెద్ద పెద్ద గ్రామాలు ఉన్నాయో అక్కడ ఎస్టాబ్లిష్ చేయమని చెప్పేసి రమేష్ అన్నతో కానీ గతంలో కానీ ఇప్పుడు కానీ అడుగుతూనే ఉన్నాం. కాకపోతే మన బ్యాడ్ లక్ ఏంటంటే ఆర్బీఐ రూల్స్ నామ్స్ మరి విరుద్ధంగా ఉన్నాయి. బ్రాంచ్ షిఫ్టింగ్ కానీ లేకపోతే ఇతరత్ర ఇప్పుడు బ్యాన్ ఉందని చెప్పేసే విషయంలో మనకు ఇబ్బంది అవుతుంది. ఏది ఏమైనప్పటికీ నేను రమేష్ అన్నతో కూడా, ఎందుకంటే తను మంచి మనిషి, రాత్రి అయినా పగలైనా పోదామంటే ఎటంటే వచ్చే వ్యక్తి కాబట్టి అవసరమైతే ఆర్బీఐ వాళ్ళని ఢిల్లీ వెళ్ళి ఒకసారి కలిస్తే మన స్పెషల్ కేసు ఉంది. నిజామాబాద్ జిల్లాలో ఈ బ్రాంచ్లు ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు అక్కడ జనసాంద్రత కానీ, ఆ లోకలైజేషన్ కానీ, అక్కడ మరి బ్రాంచ్లు ఉన్నాయా లేవా, అక్కడ బ్రాంచ్ ఎస్టాబ్లిష్ చేస్తే నడుస్తుందా నడవదా, లాభాల బాట వస్తుందా నష్టాలు వస్తాయని చెప్పేసి ఆనాడు పూర్తిగా సర్వే చేయలేదు. సర్వే చేయకుండా ఎస్టాబ్లిష్ చేశారు. అలాగే 18 బ్రాంచ్లు నష్టాలు వస్తున్నాయి. కాబట్టి నేను అన్నగారితో నా రిక్వెస్ట్ ఏంటంటే బ్యాంక్ తరఫున ఒక డెలిగేషన్ వీలైతే ఆర్బీఐ వాళ్ళకు ఢిల్లీకి మనం వెళ్దాం. ఇది మంచి కార్యక్రమం. దాదాపు కోట్ల రూపాయల నష్టం వస్తుంది బ్యాంకులకు. ఒక రూపాయో లక్షలో రాదు, అది కోట్లలో నష్టం వస్తుంది. మరి ఆర్బీఐ వాళ్ళు కూడా మనుషులే, భారతదేశాన్ని పరిపాలించే మనుషులే, ఈరోజు వ్యవస్థలను పరిపాలించే మనుషులమే. కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేస్తే మరి ఇన్ని నష్టాలు ఎందుకు భరించాలా, లాభాలు వచ్చే ప్రాంతాలకు షిఫ్ట్ చేద్దామని చెప్పేసి ఒక ఎజెండాతోని ఆర్బీఐ వాళ్ళని కలుద్దామని చెప్పేసి ఈ సందర్భంగా నేను పెద్దలు మరి బ్యాంక్ చైర్మన్ గారిని మీ తరఫున నా తరఫున కోరుతూ, నేను పెరిగినా బాగుంటుంది. జానకంపేట మొదటి నుంచి మేము అడుగుతూనే ఉన్నాం. నరేంద్ర అన్న కూడా నేను చెప్పిన తనకు, మీ ఊళ్ళో బ్యాంకు ఏర్పాటు చేద్దామని ఆలోచన చేస్తున్నామని చెప్పేస్తే తను కూడా మాకు అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పిండు. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే ఆర్బీఐ వాళ్ళ రూల్స్ ఒప్పుకుంటలేదు. అయితే మా బంధువు మాధవరెడ్డి గారు ఉన్నారు, రూరల్ ఏరియాస్ ఆయనతో కూడా డిస్కస్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇది మంచి గ్రామం. నేను రమేష్ అన్నతో ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో చెప్పిన, జానకంపేటకి షిఫ్ట్ చేద్దాము, బోధన్లో రెండు బ్రాంచ్లు ఉన్నాయి, ఒకటి పెగడపల్లికి షిఫ్ట్ చేద్దామని చెప్పేసి తనతో చెప్పడం జరిగింది. తను కూడా సానుకూలంగానే ఫైల్ కూడా మూవ్మెంట్ చేయించిండు, హైదరాబాద్ కూడా పంపించిండు. అయితే పరిశీలన అనేది అది ఆర్బీఐ వాళ్ళతో పర్సనల్గా తన ప్రయత్నం తను చేశాడు. మరి బ్యాంకు నుంచి కూడా మరి మీరు మంచి సొసైటీ, మంచి మంది, మంచి పెద్ద మనుషులు ఉన్నారు ఇక్కడ, మాకు అందరు తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి బ్యాంకు నుంచి కూడా ఇతోధికంగా మీకు నిధులు వచ్చేటట్టు మరి రమేష్ అన్నతో మాట్లాడి ఇప్పించే ఏర్పాట్లు చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అంతకుముందు వచ్చినప్పుడు కూడా ఏదో స్థలం చెప్పేసి ఆగే సరైన ధర రైతుకు అందినప్పుడే రైతు వృద్ధిలోకి వస్తాడు. కాబట్టి ఈ సొసైటీలు కానీ ప్రభుత్వాలు కానీ ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇంకేమైనా గ్యాప్ ఉంటే సొసైటీలు కానీ ప్రభుత్వాలు కానీ ఆ గ్యాప్ని పూరించి రైతులకు మేలు జరిగేటట్టు ప్రయత్నాలు కొనసాగిస్తామని చెప్పేసి నేను మీ అందరితో కోరుకుంటూ, మరి ఆలస్యం అవుతుంది కాబట్టి మేము కూడా ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చి ఇందులో భాగస్వామ్యం చేసిన దానికి నరేందర్ అన్నకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మాకు ఇక్కడ ఒక్క రూపాయి కూడా దిక్కులేదు. సిటీ నిధులు కోటి రూపాయలు ఉండే సంవత్సరానికి, ఈరోజు 5 కోట్లు అయింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత. మాకు ఇవ్వచ్చు కదా, ఇంత పెద్ద సొసైటీ, 1000 మంది సభ్యత్వం ఉంది, 1000 కుటుంబాలు. జానకంపేటలో మేజరు రైతుల కుటుంబాలు కదా, చిన్న రైతులు, సన్నకారు కదా. మరి ఇంతమందికి ఉపయోగపడేదానికి ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించారు, చాలా ధన్యవాదాలు. మీరు కూడా దయచేసి ప్రత్యేకంగా మాట్లాడి మాకు వితౌట్ ఇంకొకటి ఏంటంటే మీరు కొద్దిగా దాని ప్రయత్నం చేయాలి సార్, ప్రయత్నం చేసి మాకు ఇప్పియాలని కోరుతున్న ఈ సందర్భంగా అందరి తరఫున. అట్లాగే మేము మీరు రమ్మంటే కూడా మా ఊరు నుంచి ఇంతమందిని ఒక 100 మందినైనా సార్ దగ్గర తీసుకొస్తాం, మళ్ళీ సన్మానం చేస్తాం, మళ్ళీ సార్తో మాట్లాడతాం, నాకు అభ్యంతరం లేదు, ఖర్చు కూడా నేనే పెట్టుకుంటా. కాకపోతే ఏంటంటే నాకు పని కావాలి, మా పీరియడ్లో పని కావాలని ఉంది. ఇంకా ఎవరు ఇంట్రెస్ట్గా చేయకపోతే సొసైటీ అట్లనే ఉండాలి, మరి లాభం లేదు కదా. కాబట్టి మాకు ఇంట్రెస్టెడ్ ఉంది, మా గ్రామస్తులందరికీ ఇంట్రెస్ట్ ఉంది, మా మాజీ చైర్మన్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ వచ్చిండ్రు, ప్రతి జనరల్ బాడీకి వస్తారు. కాబట్టి దయచేసి మీరు దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ చూపి సార్తో మాట్లాడి మా గోదాం కోసం ఒక 15 లక్షలు, 250 దాని సామర్థ్యం ఉన్నటువంటి, మెట్రిక్ టన్నుల సామర్థ్యం ఉన్నటువంటి గోదాంని ఇప్పించడానికి సిడిపి నిధులను ప్రయత్నం చేయాలని చెప్పేసి సందర్భంగా ప్రత్యేకంగా మన చైర్మన్ సాబ్ని, డైరెక్టర్ని కోరుతున్నాం. విలేజ్ తరఫున ఒక 30,000 ఇచ్చి, చిన్నగా ఉంది, కంప్యూటర్ అయింది, అంత సరిపోతలేదు, సరే దాన్ని కూడా నేను ప్రపోజల్ పెట్టాను. ముఖ్యంగా గోదాంకి సంబంధించి మాకు ఆర్థిక పరిస్థితి లేదు, ప్రతి 6 నెలలకు సంవత్సరానికి ఇన్స్టాల్మెంట్ కట్టాలంటే మేము బతకలేము, మా సొసైటీ కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వం నుండి ఎమ్మెల్యే గారి సిడిపి నిధుల నుండి, కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ ఫండ్స్ నుండి మాకు ఇవ్వాలనే దాంతో నేను మొన్ననే 19 తారీఖు నాడే మన గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారిని టైం తీసుకొని మా డైరెక్టర్లు అందరూ ఎప్పటికప్పుడే ఒకసారి అయితే కలుద్దాం, సార్ దృష్టికి కూడా పోదామని మెమోరాండం ఇచ్చిన 19 తారీఖు నాడు సార్ సానుకూలంగా స్పందించారు. సరే నేను చేస్తా అని చెప్పేసి మాత్రం హామీ ఇచ్చారు. ఇది ఒకటి గోదాంకి సంబంధించి. అట్లాగే ఎన్డిసిసి బ్యాంకులో కూడా నేను పెట్టిన లెటరు, అది లోన్ పర్పస్, అది సాధ్యం కాదని మా వాళ్ళందరూ చెప్పారు, అదొకటి. తర్వాత కనీసం మాకు ఎరువుల గోదాం అయితే పాతది, దాదాపు బోధన్ సమితిగా ఉన్నటువంటి 79 నాకు తెలిసి గులాం సందాన్ సాబ్ ఉన్నటువంటి పీరియడ్లో బోధన్ సమితి చైర్మన్ ఉండే. ఈ గోదాం అప్పుడు మా పెద్దలు తీసుకున్నారు, అది చాలా పాత పడిపోయింది, దాని పీరియడ్ అయిపోయింది. ఎల్ఎంబి అనేది ఉండే, ఆ పీరియడ్లో ఇచ్చినటువంటిది అది. సేమ్ సీఎం.
నరేందర్ గారు, అట్లాగే సోదరులు పెద్దలు మాకు అన్ని విధాలుగా సలహాలు ఇస్తూ చాలా రోజుల నుంచి నరేందర్ గారు ఇక్కడ రమ్మని అడుగుతా ఉన్నారు. కానీ వివిధ కారణాలతో నేను ఇక్కడికి రాలేకపోయాను. మరి ఈరోజు నాకు హైదరాబాద్లో ముఖ్య పని ఉన్నా కానీ మరి నరేందర్ గారికి చెప్పిన ఉద్దేశంతో మరి ఇక్కడ దాకా నేను రావడం జరిగింది. ఈరోజు మొట్టమొదలైతే ఈ సొసైటీ గురించి ఆహర్నిశలు మా ఏ మీటింగ్లో ఉన్నా మొట్టమొదటి నరేంద్ర గారు మాట్లాడతారు. అంటే ఈ సొసైటీ గురించి, జిల్లాలో ఉన్న సమస్యల గురించి అవగాహనతోని అన్ని విషయాలు మాట్లాడతాడు. వారికి ప్రత్యేకించి అందరి తరఫున, రైతుల తరఫున వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు అందరం చైర్మన్ అవుతాం కానీ సొసైటీ గురించి అభివృద్ధి చేయాలన్న ఆలోచన తక్కువ మందికి ఉంటుంది. అందులో మరి మన నరేంద్ర గారు ఒకరు. మరి ఈరోజు చాలా సమస్యలు చెప్పారు. మరి అందులో బ్యాంక్ అనేది ముఖ్యమైన సమస్య. మరి మా గంగన్న గారు కానీ, శరత్ గారు కానీ ప్రత్యేకించి ప్రతిసారి మీరు ప్రతి మీటింగ్లో, మరి చాలా సందర్భాల్లో మేము ఇక్కడ బ్యాంక్ పెట్టాలనే ఉద్దేశంతో మన గంగారెడ్డి గారు ఎక్కువ సందర్భాల్లో మాకు ఇక్కడ బ్యాంక్ ఉండాలని అడుగుతా ఉంటారు. మరి వాస్తవానికి ఇక్కడ మాలపల్లి అనేది కొంచెం వీక్ బ్యాంక్ ఉంది. మరి ఇక్కడికి బహుశా ఈ 2-3 నెలల పర్మిషన్ వస్తుండొచ్చు, ఇక్కడ ఈ జానకంపేట గ్రామంలో బ్యాంక్ అయ్యేటట్టుగా. మరి అది అందరం కృషి చేస్తా ఉన్నాం. దాని తగ్గట్టుగానే మరి త్వరలోనే బ్యాంక్ ఇక్కడికి వస్తుందని నేను ఆశాభావం చేస్తూ వ్యక్తం చేస్తా ఉన్నాను. అట్లాగే మరి ఇన్కమ్ అనేది హెచ్ఆర్ పాలసీలో కొంత ఇబ్బంది ఉంది. మరి మన బిజినెస్ పెంచుకోవాలని మొదలు చెప్తా ఉన్నారు. మరి చాలా సందర్భాల్లో మరి హెచ్ఆర్ పాలసీలో మనం బిజినెస్ పెంచుకొని జీతాలు ఇచ్చుకోవాలి. ఇస్తేనే మరి దానికి ఇబ్బంది తొలగుతుంది. కనుక ఏ రకంగా మరి మీ నరేందర్ గారు క్రిమిసంహారక మందు అమ్ముతారా, ఫర్టిలైజర్ అమ్ముతారా, లేకుంటే వేరే రకం బిజినెస్ చేస్తారా తెలియదు. కానీ అట్లాంటి బిజినెస్తో మరి ఇప్పుడు ఈ రోజు అయితే ఒక దాత ముందుకు వచ్చాడు. మేము ఆల్రెడీ మా నరేందర్ గారి కోరిక మేరకి మేము జిల్లాలో తీర్మానం చేసి ఈ పెస్టిసైడ్ మీద గవర్నమెంట్ ఈ ఏమి నిబంధన లేకుండా ఎరువులకు అట్లా ఎట్లా అయితే ఇస్తున్నారో అట్లాగనే ఈ క్రిమిసంహారక మందులు కూడా లైసెన్స్ ఇవ్వాలని మేము తీర్మానం చేసి గవర్నమెంట్ పంపడం జరిగింది. మరి నేను కూడా చాలా సందర్భాల్లో మరి మన గౌరవ కోఆపరేటివ్ మినిస్టర్ గారు నాకు చాలా రోజుల నుంచి పరిచయం కనుక నేను చాలా సందర్భాల్లో వెళ్తాను. మళ్ళీసారి వెళ్ళినప్పుడు వారి దగ్గర ప్రత్యేకంగా మాట్లాడి ఇది అయ్యేటట్టుగా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మరి సురేష్ రెడ్డి గారి చొరవతో కానీ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని దగ్గర కూడా రుణమాఫీ, 2 లక్షల రుణమాఫీ జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మీ దగ్గర 356 మొత్తం నరేందర్ గారి కృషి కానీ మీ అందరి కృషితో ఇక్కడ కూడా ఇంత ఎక్కువ రుణమాఫీ ఇక్కడే ఈ జానకంపేట గ్రామంలో సొసైటీలో ఎక్కువ రుణమాఫీ రావడం జరిగింది. మరి 356 మందికి 230 మంది దాదాపుగా, మరి ఇంకా 150 మందికి ఉన్నాయి. బహుశా వచ్చే నెల కాకపోవచ్చు, కానీ నవంబర్లో మిగతా మెంబర్లు కూడా ఈ నెలాఖరు వరకు సవరణ జరుగుతూ ఉంది. మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే కొన్ని దగ్గర ఆధార్ కార్డు డబల్ పడడము, ఆధార్ కార్డు తప్పులు పడడం జరుగుతూ ఉంది. వాటికి కూడా బహుశా ఈ నెలాఖరు వరకు టైం ఇచ్చారనుకుంటాను. ఈ నెలాఖరు వరకు సవరణ జరిగితే గవర్నమెంట్ కూడా ఒక నెల టైం తీసుకుంటుంది కనుక నేను అనుకుంటా నవంబర్లో బ్యాలెన్స్ అందరికి కూడా రుణమాఫీ.
అవి వర్తిస్తాయి అనుకుంటున్నాను. మరి వర్తించాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మరి 2 లక్షల పైన అనేది కొన్ని జాగాలో 2 లక్షల పైన వరకు నలుగురు ఉన్నారు చెప్తాను నరేందర్ గారు. ఎక్కువ ఎవరు కూడా గవర్నమెంట్ ఏం గైడ్ లైన్స్ ఇస్తుందో దాని ప్రకారమే కట్టండి. ఎందుకంటే ఉట్టి కట్టి ఇబ్బంది పడద్దు. ఎందుకంటే దాని మీద గైడ్ లైన్స్ ఏం లేవు కనుక మరి అది కూడా మీరు అది కూడా దృష్టిలో గుర్తుంచుకోవాలి. కొంత అక్కడక్కడ మరి మీ గ్రామాల్లో ఎంట్రీస్ కొంత మిస్ అయినా తెలియదు కానీ నిన్న నాకు కూడా నిజామాబాద్లో ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చి గవర్నమెంట్ నుంచి వెరిఫై చేస్తా ఉన్నారు. మరి 30 తారీఖు వరకు మళ్ళీ ఎక్కడైనా మిస్సింగ్ అయిన వాళ్ళు కూడా వాళ్ళే కూడా ఎంట్రీ చేసి పంపిస్తా ఉన్నాం. మరి వారికి కూడా పెద్ద ఇబ్బంది లేదు. వారు కూడా ఈ త్వరలోనే వారు కూడా నేను మొన్న ప్రత్యేకించి రెండు సార్లు మంత్రి గారిని కలిసి చెప్పడం జరిగింది. మన గౌరవ ఎమ్మెల్యే సుదర్శన్ గారితో కూడా మంత్రి గారిని చెప్పించడం జరిగింది. మరి బహుశా అవి కూడా దీంతో పాటు వారికి కూడా రుణమాఫీ వస్తుందని భావిస్తా ఉన్నాను. మరి నరేందర్ గారికి అయితేనేమి, మన గంగన్న అయితేనేమి, గంగన్న గారు అయితేనేమి అందరం కూడా గౌరవ మంత్రి గారికి మేము రెగ్యులర్ కలుస్తూ ఉంటాం. గౌరవ ఎమ్మెల్యే గారికి, మా సుదర్శన్ గారికి మరియు మరి మీ సమస్యలు ఏమన్నా నేను గౌరవ సుదర్శన్ గారి దృష్టి తీసుకెళ్ళి అన్ని పనులు అయ్యేటట్టుగా నేను నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. మరి నాతో పాటు మీరందరూ సహకరించినందుకు ధన్యవాదాలు. మరి హెచ్ఆర్ పాలసీలో మాత్రం మరి నరేందర్ గారికి ఏం బిజినెస్ చేస్తే చాలా అవగాహన ఉంది కనుక ఏ రకంగా బిజినెస్ చేస్తారో చేసుకొని ఆ రకంగా కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే హెచ్ఆర్ పాలసీలో వస్తుంది. మరి గవర్నమెంట్ నుంచి ఇవ్వాలనేది మొదటి నుంచి మొట్టమొదటి మేము తీర్మానం నిజామాబాద్ తీర్మానం చేసి పంపించిన. మరి దాన్ని సార్ గవర్నమెంట్ కన్సిడరేషన్ అవుతుందో కాదో తెలియదు కానీ మనం బిజినెస్ చేసుకుంటే ఒక విధంగా మనకి లాభం అవుతుంది. అట్లాగే అసైన్మెంట్ గురించి మా డైరెక్టర్ గారిని, నరేందర్ గారు కానీ ఎప్పుడు కూడా గంగానాచార్య గారు కానీ అందరూ అడుగుతూ ఉంటారు అసైన్మెంట్ ల్యాండ్ గురించి. కానీ మొన్న నిర్ణయం మేము అనుకోకుండా మేము అంటే రాష్ట్రంలోని ఏసీసీ బ్యాంక్ కూడా అసైన్మెంట్కి లోన్ ఇవ్వట్లేదు. కానీ మేము చాలా మా డైరెక్టర్ గారు అందరం కలిసి ధైర్యంగా అసైన్మెంట్లో కూడా ఎకరం 40,000, 45,000 రూపాయలు ఉంటాయండి పొలాలకు. కాకపోతే కొంచెం ఇబ్బంది ఉన్నది కనుక 30,000 రూపాయల పర్ ఎకరానికి అసైన్మెంట్ ల్యాండ్ కూడా మేము మొన్న తీర్మానం చేసి ఇవ్వడం జరిగింది. వారికి కూడా పంపిస్తే ఎంబడెంబడే రుణాలు వారికి కూడా మంజూరు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ నుంచి పంపిన తర్వాత బహుశా 1-2 రోజుల్లో మీకు రిటర్న్గా మేము అక్కడి నుంచి చేసి పంపిస్తా ఉన్నాం. అది నుంచి ఎస్ఏ లోన్ వచ్చి ఏ లోన్ వచ్చినా మా దగ్గర 2 రకాలు ఎక్కువ ఉంచుకోవద్దని అట్లే ఆదేశిస్తున్నాం. అదే ప్రకారంగా బహుశా మీ జానకంపేట గ్రామానికి 80 లక్షల వరకు ఇప్పుడు ఇప్పటివరకు రుణమాఫీ అయిన వారికి మళ్ళీ తిరిగి రుణాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే మరి సొసైటీల ద్వారా విలీనం అని చెప్తా ఉన్నారు. మరి మేము గౌరవ ఇది మేము రాష్ట్రపతి కాదు, గౌరవ ఎమ్మెల్యే సురేష్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్ళి మరి ఎట్లా ఏ రకంగా సెట్ అయితే సురేష్ రెడ్డితో మాట్లాడి ఆ రకంగా మేము చేసే ప్రయత్నం చేస్తాం.